ఓం నమో భగవతే వాసుదేవాయ. నాలుగవ నాటి యుద్ధంలో గుర్రాలని వాటికి బాణాలు గుచ్చుకునేటట్టుగా అవతల సైన్యం అంటే కౌరవ సైన్యం బాణాలను వేసేసరికి అవి డస్సిపోయి ఉన్నాయని చెప్పి చాలా బడలిపోయాయి, వాటికి ఆకలి వేస్తుందని చెప్పి కృష్ణ పరమాత్మ వాటిని ఆ పగ్గాలని వాటిని తీసేసి వాటికి సేద తీర్చేటట్టుగా చేసి గుర్రాలకి దాణా అది వేసి వాటిని ఒళ్ళంతా నిమిరి సేద తీరుస్తున్నాడు. అయితే ఆ సమయంలో నేల మీద నిలబడి గాండీవం ద్వారా పరమ భయంకరమైన యుద్ధం చేస్తూ వచ్చిన ప్రతివీరులందరినీ అర్జునుడు పడగొడుతున్నాడు. అటువంటి సమయంలో కృష్ణ పరమాత్మ అన్నారు, ఓ అర్జున, ఈ గుర్రాలు వెన్ను మునిగే విధంగా ఒక చెరువు వంటి దానిలో దిగితే వెంటనే పొందిన శ్రమని పోగొట్టుకుంటాయన్నాడు. యుద్ధభూమిలో చెరువు ఎక్కడి నుంచి వస్తుంది? వెన్ను మునిగే విధంగా చెరువు లేకపోయినా తాగడానికైనా నీళ్లు దొరికితే ఈ గుర్రాలు రథాన్ని ఉత్సాహంగా లాగి తప్పకుండా నిన్ను గెలిపిస్తాయి. నీళ్లు ఎక్కడైనా ఉన్నాయా అన్నాడు. కృష్ణ పరమాత్మకి తెలియని విషయం అండి అక్కడ నీళ్లుంటాయో లేదో అని. తెలియక కాదు, అర్జునుడి శక్తి లోకానికి తెలియచేయాలి అని ఆయన యొక్క తపన. ఎన్ని ప్రతిబంధకాలు వస్తున్నా మొక్కవోని ఉత్సాహంతో నిలబడగలిగిన అర్జునుని శీలవైభవం ప్రత్యేకించి యువతకి ఆదర్శం కావాలి అని ఇక్కడ మనం ఈ విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకోవాలి. కాలంలో పూర్తి చేయవలసిన ఒక లక్ష్యాన్ని పూర్తి చేయడానికి బయలుదేరిన వాడికి అన్నీ అనుకూల పరిస్థితులు ఉండవు. పరమ భయంకరమైన ప్రతికూల పరిస్థితులు వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా భయపడకుండా, తొట్రుపాటు పొందకుండా చిరునవ్వుతో నిలబడి మొక్కవోని రీతిలో సాగి ప్రతిబంధకాన్ని అధిగమించగలిగిన బుద్ధి వైభవం ఉన్నవారు లక్ష్యాన్ని సాధించగలరు. ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నంత మాత్రం చేత సాధించడం ఎప్పుడూ కుదరదు. ఏ ప్రతిబంధకాన్ని రాదనుకోవడం సాధ్యం కాదు. జీవితం అన్న తర్వాత ప్రతిబంధకాలు వచ్చి తీరుతాయి. ఎవరి జీవితాలు వాళ్ళకి బాధగా అనిపిస్తాయి కానీ ఎప్పటికీ కూడా ఎవరి జీవితాలు పరచబడిన పట్టుపానుపు పూలపానుపు కానే కాదు. అయితే ఇది రామాయణంలో హనుమంతుల వారితోటి మనం పోల్చుకోవచ్చు. చూడండి, సీతాదేవిని అన్వేషించడానికి వెళ్ళినప్పుడు ఆయనకి ఎన్ని అడ్డంకులు వచ్చాయండి. రాముని యొక్క ఆ ఉంగరాన్ని ఇవ్వడానికి ఆయనకి ఎంత అడ్డంకులు వచ్చినా లంకని ఆ సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళి ఆయన చేయవలసిన పనిని చేసేసి వచ్చాడు. ఇక్కడ అర్జునుడి యొక్క గొప్పతనాన్ని కూడా కృష్ణ పరమాత్మ మనందరికీ చెప్పడానికని చెప్తున్నాడు. అంటే ఆయన యొక్క గొప్పతనాన్ని చూసి మనం అందరం ఓహో అర్జునుడు ఇంత గొప్పవాడా అని మనం ఆయనకి ఏదో కితాబులు ఇస్తామని కాదు.
అవి చూసి ఈ కాలం వాళ్ళందరూ కూడా నేర్చుకుంటారు. ఒక లక్ష్యం ఉంది అంటే దాన్ని సాధించేంత వరకు మనం కష్టపడుతూనే ఉండాలి, మధ్యలో విదిలేయకూడదు. కాబట్టి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే. కాబట్టి నీళ్లు దొరికితే చాలు అంటే కళ్ళతో నవ్వి యుద్ధం ఎంత గొప్పదో గుర్రాలకు నీళ్లు పెట్టడం కూడా అంత గొప్పది అన్న విషయం అర్జునుడు తెలుసుకున్నాడు. అంతమందిని చంపుతున్నా లోపల ఉండవలసిన ప్రేమభావము, హృదయ సౌకర్యము అలాగే ఉంది ఆయనకి. గుర్రాలకి నీళ్లు కావాలని కృష్ణుడు అడిగితే దివ్యాస్త్రాలను ప్రయోగించి భూమిని చీల్చుకుని లోపల నుంచి నీళ్లు వచ్చేటట్టుగా చేసి అవి ఒక్కసారి ఉబికి పైకి వచ్చి చిన్న చెరువులా ఏర్పడితే అవి పొంగి అటు ఇటు వెళ్ళిపోతే గుర్రాలు దిగి వెన్ను వరకు తడుపుకోవడానికి అవకాశం ఉండదని ఒక పక్క శత్రువులతో యుద్ధం చేస్తూనే అప్పటికప్పుడు ఆ చెరువుకి బాణాలతో గట్టు కట్టేశాడు. ఇది చూసి శ్రీకృష్ణ పరమాత్మ పొంగిపోయాడు. సంజయుడు ధృతరాష్ట్రునితో మునుపు ఎప్పుడూ ఇలాంటిది చూడలేదు, వినలేదు, ఎంత ఆశ్చర్యం! రథం మీద లేడు, భూమి మీద ఉన్నాడు. చుట్టూ వేల మంది కత్తులు, బాణాలు, బల్లాలు, ఈటలు విసిరేవాళ్ళు, అవి గుర్రాలకు కృష్ణునికి తనకు తగలకుండా కాపాడుకుంటూ ఇన్ని వేల మందిని ఒక క్రీడలో పాల్గొన్నట్టుగా నవ్వు చెదరకుండా పరిమారుస్తూ భూమిలో నుంచి బాణపు దెబ్బకు నీళ్లు వస్తే అవి ప్రవహించి వెళ్ళిపోకుండా బాణాలను ప్రయోగిస్తూ చెరువుకు కట్టిన కట్టు గట్టులా కట్టాడు. లోకంలో ఎవరైనా ఊహిస్తారా అర్జునుడికి శక్తి అటువంటిది మహారాజా అని ధృతరాష్ట్రుడితోటి సంజయుడు లైవ్ టెలికాస్ట్ అంటారు చూసారా, ఆ రకంగా చెప్తున్నాడు. అటువంటి వాడితో విజయం సాధిద్దామని నీ కొడుకు యుద్ధానికి వెళ్ళాడన్నాడు. మొక్కవోని పరాక్రమము, చెదిరిపోని మనసు ఉన్నవాడు కార్యాన్ని సాధించి తీరుతాడు. శ్రీకృష్ణ పరమాత్మ గుర్రాలను చెరువు లోపలికి తీసుకుని వెళ్ళి నీళ్లు తాగించి వాటిని చక్కగా కడిగి మళ్ళీ తీసుకువచ్చి దివ్యమైన అస్త్రాల వలన పుట్టిన నీళ్లతోటి పాటుగా పుట్టిన దాణాను వాటికి తినిపించి అవి బాగా సంతోషించి ఉత్సాహాన్ని పొందిన తర్వాత రథానికి పూంచి యుద్ధానికి బయలుదేరితే దుర్యోధనుడు దూరం నుంచి చూసి ద్రోణుడిచ్చిన దివ్యమైన కవచం ఉన్నది కనుక కృష్ణార్జునులను నిగ్రహించగలగన్న ధైర్యంతో బయలుదేరి వస్తున్నాడు. అర్జునుడు రథం ఎక్కి అనేకమైన దివ్యాస్త్రాలను ప్రయోగించి దుర్యోధనుని చతురంగ బలాలను పీనుగు కుప్పలుగా పడగొడుతున్నాడు. ఎవరూ అర్జునుని నిగ్రహించగలిగిన స్థితిలో లేరు. కృష్ణార్జునులు అంత పెద్ద యుద్ధం పిల్లలు సంతోషంగా ఆడుకునే ఆటగా స్వీకరించి యుద్ధం చేస్తున్నారు. ఒక పక్క పొద్దువాలుతున్నదన్న విషయం గమనించి నిరాశపడకుండా, మనసు దిగులు చెందకుండా సైంధవుని పట్టుకోవాలన్న ఉత్సాహంతో ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తున్న దుర్యోధనుని చూశారు వీళ్ళు. దుర్యోధనుడు వస్తున్నాడు. అక్కడ ఎదురుగా ఉన్నవాడే సైంధవుడు. అక్కడ కృపుడు, శల్యుడు, కర్ణుడు, కర్ణసుతులు, బాహ్లికుడు అందరూ చుట్టుముట్టి సైంధవుని కాపాడుతున్నారు. దేవేంద్రుడు దేవతలందరితో కలిసి వచ్చి సైంధవుని రక్షించాలన్న ప్రయత్నం చేసినా కూడా అందరినీ పడగొట్టి సైంధవుని చంపడం అనేది జరిగి తీరవలసిన కార్యక్రమం. ఇంతమందిని పెట్టుకున్నా బతుకుతాడా అని కృష్ణ పరమాత్మ అర్జునుని ప్రోత్సహిస్తూ ఉండగా సైనికులు కృష్ణార్జునులు దగ్గరికి వచ్చేస్తున్నారని ఇక సైంధవుడు బతుకుతాడన్న ఆశను విడిచిపెట్టారు. దుర్యోధనుడు దగ్గరకు వచ్చి అర్జునుడు చూస్తున్నాడు. పరమాత్మ అర్జునుడితో, ఎంత ఆశ్చర్యం, దుర్యోధనుడు తనంత తానుగా వచ్చి నీకు ఎదురుపడడం ఏమిటి?
నీ కష్టాలన్నిటికీ కారణమైన వాడు ఈ దుర్యోధనుడు. ధర్మరాజును పిలిచి కపటజూతంలో రాజ్యమంతా హరించి ఎన్నో కష్టాలను పెట్టాడు. రాజసూయ యాగంలో అవభృత స్నానం చేసిన ద్రౌపదీదేవిని జుట్టుపట్టి సభలోకి ఈడ్పించి తీసుకువచ్చి అవమానం చేయించిన ఈ దుర్యోధనుడు తనంత తానుగా ఎదురుపడటం నీకు శుభసూచన. నీ చేతి బలం తెలిసి ఉంటే వీడు వచ్చి ఉండేవాడు కాదు. వీడి గర్వాన్ని అణిచివేసే ప్రయత్నం చెయ్యమంటే అర్జునుడు ఈ తేరుని ఇతరుల వైపు తోలకుండా దుర్యోధనుడి వైపే ఉంచు, వాడితో యుద్ధం చేస్తాను అన్నాడు. తేరు అంటే రథం. ఇక్కడ ఈ రథాన్ని ఇంకోవైపు తోలకుండా ఇటు దుర్యోధనుడికేసే ఉంచమన్నాడు. దుర్యోధనుడు భయం లేకుండా అర్జున రథానికి ఎదురుగా నిలబడ్డాడు. రాజులందరూ కూడా ఆశ్చర్యపోయారు. కృష్ణార్జునులు తమ తమ శంఖాలను ఊది యుద్ధానికి సిద్ధపడ్డారు. దుర్యోధనుడు మిగిలిన రాజులందరి వంకా చూసి, దేనికి మీరందరూ భయపడుతున్నారు? ఇవాళ ఎటువంటి యుద్ధం చేస్తానో చూడండి. కృష్ణుని అర్జున్ని నా బాణ అగ్నిజ్వాలల చేత కాల్చేస్తాను. నా పరాక్రమం అందరికీ కనువిందు చేస్తుంది అంటూ అర్జునుని వంక తిరిగి, అర్జున, నీకు ఇన్నాళ్ల నుంచి దివ్యమైన బాణాలను తెలుసున్నవాడు అన్న కీర్తి ఉండేది. ఎందుకంటే అప్పుడెప్పుడో నీకు నేను ఎదురుపడలేదు. ఇప్పటి నుంచి నీకు ఎదురుపడుతున్నాను. నిన్ను ఇక్కడి నుంచి కదలనీయను. కృష్ణుడితో నీతో యుద్ధం చేసి తీరుతాను. నువ్వు పాండురాజు గారి కుమారుడు అయితే సాహసంతో నీ బాణాలను ప్రయోగించి నీ శక్తి చూపించు అంటూ 3 బాణాలతో అర్జున్ని కొట్టాడు. 4 బాణాలతో గుర్రాలను కొట్టాడు. 10 బాణాలతో కృష్ణుని గుండె నొప్పి పుట్టేటట్టుగా కొట్టాడు. ఒక బాణంతో కృష్ణుడు పట్టుకున్న మునికోలను విరిచేశాడు. అర్జునుడు కోపగించి 14 బాణాలను దుర్యోధన మీదకు వేశాడు. అవన్నీ కవచాన్ని ఛేదించి లోపలికి వెళ్ళవలసినవి వెళ్లకుండా కవచానికి తగిలి ఎగిరి కింద పడిపోయాయి. శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోయి అర్జునుడి వంక చూశాడు. అర్జునుడు 28 బాణాలతో కొట్టాడు. అవి కూడా కవచాన్ని తగిలి ఎగిరి పడిపోయాయి. అర్జున, ఇంతకు పూర్వం ఇటువంటి పరిస్థితి చూడలేదు. నీ చేతుల బలము, గాండీవం నుంచి వినిర్ముక్తమైన నీ బాణాల బలము ఏమైపోయింది? బాణాలను సంధించి విడిచిపెట్టగల నీ నేర్పు వేగము ఉన్నాయా? ఏ కారణం చేతనైనా తొలగిపోయాయా? యథార్థంగా ఉన్న పరిస్థితి నాకు చెప్పు అన్నాడు. అని, ఓ అర్జున, ఎప్పుడూ లేనిది ఏంటిది? నువ్వు వేసిన బాణాలను శత్రువులకు తగలవలసినవి తగలకుండా పోతున్నాయి. వేసిన బాణాలన్నీ వ్యర్థమైపోతున్నాయని కృష్ణ పరమాత్మ అంతటి వాడు ఆత్మనింద చేసుకోవాల్సి వచ్చింది. నువ్వు మతిహీనపు జంతువువైన నేను ఆపదలను చెంది చెడిపోతామా? నాకు ఆశ్చర్యం బాధ కలుగుతున్నాయనంటే అర్జునుడు కృష్ణ పరమాత్మ వంక చూసి, నీకు తెలియని విషయం కాదు. ఇటువంటి మంత్రపూరితమైన కవచం ఇవ్వడం ద్రోణాచార్యునికి ఒక్కరికే తెలుసు. ద్రోణుడు బహుశా ఇటువంటి కవచాన్ని దుర్యోధనునికి ఇచ్చాడు. అది కట్టుకున్న కారణం చేత దుర్యోధను మీదకు నేను ప్రయోగించిన బాణాలు తగలడం లేదు. ఈ కవచాన్ని ఎలా భేదించాలో నాకు తెలుసు. ఒకప్పుడు అంగీరసుడు ఇంద్రుడికి ఒక మహాస్త్రాన్ని ఇచ్చాడు. అది యుద్ధంలో ఎంతటి వారినైనా ఎటువంటి దివ్య కవచాన్ని కట్టుకున్నా భేదిస్తుంది. దానిని ఇంద్రుడు నాకు ఇచ్చాడు. నా దగ్గర ఉన్న ఈ మహాస్త్రాన్ని ప్రయోగిస్తే దుర్యోధనుడు కట్టుకున్న మంత్రపూరితమైన కవచం చిట్లిపోతుందని అంటూ అస్త్రం ప్రయోగించడానికి బాణాన్ని ఎక్కుపెట్టాడు. అశ్వత్థామ ఆ బాణానికి ఉన్న శక్తి పనికి రాకుండా అయిపోయేటట్టుగా, అస్త్రం యొక్క శక్తి నశించిపోయేటట్టుగా ఒక మహాస్త్ర ప్రయోగాన్ని చేశాడు. దుర్యోధని కవచం దుళ్ళకొట్టడానికి అర్జునుడు వేసిన బాణం పనికి రాకుండా పోయింది. ఏం చెయ్యాలని ఆలోచిస్తున్న సందర్భంలో అర్జునుడు రథానికి ఉన్న గుర్రాలని సారథిని పడగొట్టి రథం అంతా ముక్కలు ముక్కలైపోయేటట్టుగా బాణప్రయోగం చేసి దుర్యోధనుని అరచేతుల నిండా బాణాలను నింపేశాడు. తిరిగి బాణప్రయోగం చేయడానికి సాధ్యం కాక ఈ కవచం పనిచేయలేదు, చేసి ఉంటే ఈ బాణాలు నాకు గుచ్చుకోకూడదు, కవచం ఉండి ప్రయోజనం ఏమిటని విప్పేశాడు. అది ఉండబట్టి ప్రాణాలు నిలబడ్డాయని ఆలోచించలేదు అతడు. మూర్ఖులకి అంతకంటే ఎక్కువ ఆలోచనలు రావు కదండి. అది విప్పేసి వేరే కవచం తొడుక్కున్నాడు. ద్రోణుడు మంత్రపూరితమైన కవచాన్ని ఇచ్చి దుర్యోధను రక్షించాలనుకుంటే ఆ ప్రయత్నం అంతా బొమ్మైపోయింది. వృషసేనుడు మొదలైన యనమండుగురు సైంధవుడు అర్జునుడికి దొరకకుండా అడ్డుపడుతున్నారు. వాళ్ళందరూ ఒక్కసారి అర్జునుడి మీదకు యుద్ధానికి వెళ్ళారు. అటువైపు వాళ్ళు వేస్తున్న బాణాలను బొమ్ము చేస్తూ అర్జునుడు కూడా భయంకరమైన బాణాలను వేస్తున్నాడు. యుద్ధం జరుగుతూ ఉండగా వాళ్ళ వాళ్ళ ఎగురుతున్న పతాకాల గురించి చెప్పమని సంజయుని ధృతరాష్ట్రుడు అడిగాడు. అర్జునుడు దుర్యోధనుతో కూడా కలిపి అందరి పతాకాలను వివరిస్తూ సంజయుడు అన్నాడు, అర్జునుడు కపికేతనము, అశ్వత్థామ కేతనము మీద సింహపు తోక, కృపుని జెండా మీద వృషభము, కర్ణుని జెండా మీద ఏనుగు నడుముకి కట్టే బంగారు మొలనూలు, వృషసేనుని పతాకం మీద పెద్ద నమలి, శల్యుని పతాకం మీద నాగేటి చాలు, సలుడి పతాకం మీద బంగారు రంగు కలిగిన ఏనుగు, భూరిశ్రవుని పతాకం మీద రత్నాలు పొదగబడిన యూపస్తంభము, సైంధవుని పతాకం మీద రజిత వరాహము, దుర్యోధనుని పతాకం మీద భయంకరమైన పెద్ద పాము ప్రకాశిస్తున్నాయి. చిత్రమైన విషయం, మన వైపున్న రథాల పతాకాల కన్నా అర్జునుని కపిధ్వజం సమున్నతంగా ప్రకాశిస్తోంది. ఇంకో పక్క ధర్మరాజు ద్రోణాచార్యుల వారు సంకుల సమరం చేస్తున్నారు. ద్రోణుడి బాణాలు ధర్మరాజు రథాన్ని, సారథిని, గుర్రాల్ని పడగొట్టేశాయి. అంతే పూనికతో ధర్మరాజు యుద్ధం చేస్తున్నాడు. వేరొక రథం ఎక్కిన ధర్మరాజు రథాన్ని పడగొట్టాలని ద్రోణుడు చేసిన ప్రయత్నాన్ని వమ్ము చేశాడు. ఆచార్యుల వారికి కోపం వచ్చి ధర్మరాజు రథాన్ని బాణపరంపరలతో ముంచేస్తుంటే అక్కడున్న సైన్యం చూసి ద్రోణుని బాణాలకు ధర్మరాజు తట్టుకోగలడా? ప్రాణాలను వదిలిపెడతాడో, ద్రోణుని చేతిలో బందీకృతుడవుతాడో, యుద్ధరంగం వదిలి పారిపోతాడో అని చెప్పుకుంటున్నారు. ధర్మరాజు చాలా ధైర్యంతో ద్రోణుడు వేసిన బాణాల గుంపునంతటినీ కూడా తుంచేసి ఒక శక్తితో కొట్టి శత్రువులు భయపడేటట్టుగా చేశాడు. ఈ విధంగా సమరం చేస్తూ ఇద్దరూ బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశారు. ఆచార్యుడు ధర్మరాజును గదతో కొట్టాడు. ధర్మరాజు కూడా గదను ప్రయోగించాడు. రెండు గదలు కలుసుకోవడంలో ఆకాశం అంతా తీవ్రమైన మంటలు చెలరేగాయి. విశేషమైన ఆగ్రహాన్ని పొందినటువంటి ఆచార్యుడు చాలా తీవ్రమైన శరాలను ప్రయోగిస్తే ధర్మరాజు ఓడిపోయి ద్రోణుడితో యుద్ధం చేయలేక రెండు చేతులు ఎత్తి భూమి మీద నుంచున్నాడు. చూస్తున్నవారు ఇప్పుడు ద్రోణుడు ధర్మరాజుని తప్పకుండా బందీ చేస్తాడనుకున్నారు. అప్పుడు తలుచుకుంటే ద్రోణుడు ధర్మరాజుని చంపేయగలడు. కానీ చంపడానికి ఇష్టం లేక పక్కన ఉన్న ఇతర చతురంగ బలాల మీద దృష్టి పెట్టాడు. ఇదే అదనుగా ధర్మరాజు పరిగెత్తుకుంటూ వెళ్లి పక్కనే ఉన్న సహదేవుని రథం ఎక్కాడు. ఈ సమయంలో ద్రోణుని మీదకి భీముడు యుద్ధానికి వచ్చాడు. సాత్యకిని పిలిచి నువ్వు అర్జునుడికి తోడుగా వెడితే బాగుంటుందని ధర్మరాజు అడుగుతున్నాడు.
అర్జునుడు ఒకడే యుద్ధానికి వెళ్ళాడు. పాంచజన్యం ఒకటే వినిపిస్తోంది. దేవదత్తం శబ్దం వినపడటం లేదు. ఏమైనా ఆపదలో ఉన్నాడేమో, నువ్వు తొందరగా బయలుదేరి వెళ్ళు, నాకు బెంగగా ఉన్నది అన్నాడు. కృష్ణార్జునులు నీకు గురుస్థానీయులు కదా. ఉత్తమ పురుషులకి ఎవరికి ఉపకారం చేయడానికి అవకాశం ఎప్పుడు వస్తుందా అని చూస్తారు. ఎవరైతే యుద్ధంలో బంధుజనులకు మిత్రులకు ఉపకారం చేయాలని భావన చేస్తారో వారి సాహసానికి ఫలితంగా ఈ భూమి అంతటినీ బ్రాహ్మణులకు దానం చేసినంత గొప్ప ఫలితాన్ని పొందుతారని పెద్దలు చెబుతారు. ఆలస్యం చేయకుండా వెళ్ళు. కర్ణుడు, శల్యుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, భూరిశ్రవుడు మొదలైన పెద్దలు అక్కడ యుద్ధం చేస్తున్నారు. మేము ద్వైతవనంలో ఉండగా నీ గురించి అర్జునుడు చాలా గొప్పగా చెబుతూ ఉండేవాడు. సాత్యకి నాకు సహాయంగా ఉండగా కౌరవబలం అంతటినీ నిర్జిస్తానని అంటూ ఉండేవాడు. నీ మీద అంత నమ్మకం అర్జునుడికి. చాలా సంక్లిష్ట పరిస్థితుల్లో అర్జునుడు యుద్ధం చేస్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ నువ్వు పక్కపక్కన ఉండగా అర్జునుడు ఎంత సాహస కార్యానికైనా వెనకంజ వేయడు. నువ్వు పక్కన ఉంటే ధైర్యంగా ఉంటుంది. సూర్యాస్తమయం లోపల సైంధవవధ పూర్తి కావాలి కాబట్టి నువ్వు కూడా అక్కడికి వెళ్ళు. అర్జునుడికి ఏమైనా జరగరానిది జరిగితే నేనేమైపోయేటట్టు? ఉత్తర క్షణం ఈ ప్రదేశాన్ని వదిలిపెట్టి అర్జునుడికి సహాయంగా వెళ్ళమని నిన్ను ప్రార్థిస్తున్నానంటే, ఇవాళ యుద్ధ ప్రారంభం సమయంలో అర్జునుడు నన్ను దగ్గరికి పిలిచి నేను వెళ్ళి సైంధవుని సంహరించడం ఎంత ప్రధానమో, ఇక్కడ ఉండి నువ్వు ధర్మరాజుని రక్షించడం అంత ప్రధానమని చెబుతూ నా పక్కన కృష్ణుడున్నాడు కాబట్టి నా గురించి బెంగ పెట్టుకోవద్దని చెప్పాడు. ద్రోణాచార్యుడు చేసిన శపథాన్ని దృష్టిలో పెట్టుకుని ధర్మరాజును రక్షించవలసిన అవసరం మిక్కుటంగా ఉన్నది కాబట్టి ఇక్కడ ఉండమని చెప్పి నన్ను అప్పచెప్పి వెళ్ళాడు. ఆచార్యుడు ఇక్కడికి వచ్చి ఏదైనా చేయరాని పనిచేస్తే సైంధవుని చంపినా అర్జునుడికి ఆ సంతోషం మిగలదు కదా. నేను ఇక్కడ ఉండటం న్యాయం కదా, అదే సబబని నాకు తోస్తున్నదంటే, కాదు కాదు, నువ్వు అర్జునుడి సహకారంకి వెళ్ళవలసిందే, నీతో పాటు భీముడు కూడా వస్తాడన్నాడు ధర్మరాజు. భీముడు రావాల్సిన అవసరం లేదు, నువ్వు కోరుతున్నావు కాబట్టి అర్జునుడికి సహకారంగా పెడతానని సాత్యకి అంగీకరించి గొప్ప రథాన్ని అమర్చుకుని కృష్ణ పరమాత్మ సారథి అయిన దారకుని తమ్ముని సారథిగా తీసుకుని గురువైన అర్జునుని రక్షించుకునే ప్రయత్నంలో నిమగ్నమవుతున్నాడు కనుక శిబిరానికి వెళ్ళి స్నానం చేసి ఉత్సాహంగా ఉండడానికి కావలసిన పదార్థాలను సేవించి సారథికి కావలసినవన్నీ రథంలో సిద్ధం చేసుకుని ఆయుధాలను తీసుకుని ధర్మరాజుకి నమస్కారం చేసి ఆశీర్వచనం పొంది యుద్ధానికి బయలుదేరి పెడుతున్నాడు. భీముడు వచ్చి తాను కూడా వస్తాననంటే నువ్వు ఇక్కడ ఉండి ధర్మరాజును కాపాడమని చెప్పి సాత్యకి బయలుదేరి పెడుతున్నాడు. ద్రోణుడు అడ్డుపడి నీ గురువైన అర్జునుడు నన్ను దాటి వెళ్ళాడు, నువ్వు మాత్రం నన్ను దాటి ఎలా పెడతావో చూస్తాననంటే ఆచార్యుల వారితో భయంకరమైన యుద్ధం చేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎలా చెప్పాడో అలాగే సాత్యకి సారథి కూడా ఇలా ఆలస్యం చేసి ద్రోణునితో యుద్ధం చేస్తుంటే చేయవలసిన పని చెడిపోతుంది. ఈ ద్రోణునితో యుద్ధం పెట్టుకోకుండా దక్షిణ సైన్యంలో నుంచి దారి చేసుకుని తొందర తొందరగా అర్జునుని చేరుకునే ప్రయత్నం చేయాలి అంటే సరే అని బయలుదేరిన సాత్యకి అడ్డు వచ్చిన కృతవర్మను ఓడించి రథంలో స్పృహ తప్పి పడిపోయేటట్టుగా కొట్టి అడ్డు వచ్చిన త్రిగర్తుల సైన్యాన్ని మగధరాజైన జలసంధుని పరిమార్చి యుద్ధంలో ముందుకు వెడుతున్నాడు. దుర్యోధనుడు అడ్డు వచ్చి యుద్ధం ప్రారంభం చేశాడు. దుర్యోధనుని విల్లు నుంచి సాత్యకి 5 బాణాలను ప్రయోగిస్తే రథం కోల్పోయి పైన ఉన్న పతాకం విరిగిపోయింది. గుర్రాలు చచ్చిపోయాయి. సారథి మరణించాడు. దుర్యోధనుడు యుద్ధభూమి నుంచి పారిపోయాడు. సాత్యకి అర్జునుడిని దిక్కుగా వెళ్ళిపోతున్నాడు. ద్రోణుడు తిరిగి వచ్చి సాత్యకి విల్లు తుంచి సారథిని పడగొట్టాడు. సాత్యకి తనే సారథి అయి రథాన్ని నడుపుతూ ద్రోణుడితో యుద్ధం చేసి ఆయన సారథి గుర్రాలు పడిపోయేటట్టుగా కొట్టాడు. రథం దిక్కులకు బట్టి వెళ్ళిపోయింది. ద్రోణుడు ఆశ్చర్యపోయి యుద్ధం చేయడానికి వేరొక తేరు ఎక్కాడు. తేరు అంటే రథం. అర్జుని వలె అంత గొప్పగా యుద్ధం చేస్తూ అడ్డు వచ్చిన సుదర్శనుడు అన్న రాజును సంహరించాడు. చతురంగ బలాలతో వచ్చిన అందరినీ బాణాలతో కొట్టాడు. సాత్యకి భుజముల మీద చేసిన యుద్ధం తక్కువ కాదండి, చాలా అభినందనీయమని, అర్జునుడితో సమానము లేదా అంతకన్నా కొద్దిగా ఎక్కువైనా అయి ఉంటుందని దేవతలందరూ పొగుడుతున్నారు. సాత్యకి ఎదురు వచ్చిన దుశ్శాసనుని కూడా ఓడిస్తే రథాన్ని కోల్పోయి నేల మీదకు దిగి ద్రోణుడి దగ్గరకు పారిపోతే ద్రోణుడు, ఓ దుశ్శాసన, ఎందుకు యుద్ధంలో ఓడిపోయి పరిగెత్తుకు వచ్చేసావు? సైంధవునికి దుర్యోధనికి ఏమైంది? ఒకప్పుడు మీరు పాండవులను ఎంతో కష్టపెట్టారు. సాత్యకి చేసిన యుద్ధంలో బాణప్రయోగం చేస్తే భయపడి పారిపోయి వచ్చేసావా? ఒకనాడు సభలో పాండవులను తక్కువ చేసి మాట్లాడావు. మహా ఇల్లాలు పతివ్రత అయినటువంటి ద్రౌపదీదేవిని సభలోకి ఈడ్చి ఆమె వస్త్రాపహరణం చేసే ప్రయత్నం చేశావు. ఆ కొవ్వంతా ఏమైపోయింది? సాత్యకి తరుముకొస్తే సిగ్గులేక పారిపోయి వచ్చావా? ధైర్యంగా యుద్ధం చేయాలి తప్ప నా చాటును దాక్కుంటావా? ఇప్పటికైనా బతికాలని ఉంటే మీ అన్న దగ్గరికి వెళ్ళి ధర్మరాజుకి ఇవ్వవలసిన రాజ్యభాగం ఇవ్వమని చెప్పు. భీష్ముడు చెప్పిన మాట వినక మీ అన్న చెడిపోయాడన్నాడు. రెండోసారి సాత్యకితో యుద్ధానికి బయలుదేరి వెళ్ళిన దుశ్శాసనుడు ఓడిపోయి సాత్యకి వేసిన బాణాలను తట్టుకోలేకపోయాడు. కాబట్టి ఇంత దయనీయ స్థితిలో కౌరవుల సైన్యం ఉండిపోయింది. రథాన్ని, గుర్రాలని, సారథిని చంపేసి రథం పైన ఉన్న పతాకాన్ని పడగొట్టి దుశ్శాసనుని చంపగలిగి కూడా భీముడు చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి చంపకుండా వదిలిపెడితే నేల మీదకి దిగి పరిగెత్తి పారిపోయాడు దుశ్శాసనుడు. ద్రోణాచార్యుల వారు చేస్తున్న భయంకరమైన యుద్ధాన్ని చూసిన వారందరూ ఈయన ముదుసలా యువకుడా అని ఆశ్చర్యపోతున్నారు. ధర్మరాజు సూర్యాస్తమయ సమయం దగ్గర పడిపోయిందని, సైంధవుని అర్జునుడు నిగ్రహించగలిగాడో లేదో ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడుతోందని భీముడి దగ్గరికి వెళ్ళి, సాత్యకిని అర్జునకు తోడుగా పంపాను, నాకు ఏ విధమైన సమాచారమూ లేదు, నాకు మనసులో బెంగగా ఉన్నది, ఏమైందో కనుక్కోలేదని లోకం నన్ను నింద చేయకూడదు కదా అంటే భీముడు బెంగ పెట్టుకోవద్దన్నయ్యా, నీ మహిమ కారణానికి కదా ఉన్న చీకాకుల్లోంచి బయటికి వచ్చాం, ఇప్పుడే నేను కూడా అర్జునునికి సహాయానికి బయలుదేరుతున్నాను, అర్జునుని కలుస్తానని అన్నాడు. ద్రోణాచార్యుల వారితో భయంకరమైన యుద్ధం చేస్తూ అర్జునుని చేరుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ద్రోణుడు అడ్డు వచ్చి, నా అనుమతి లేకుండా ఎలా వెళ్ళగలవు? నీ తమ్ముడు నా అనుమతి తీసుకుని లోపలికి ప్రవేశించాడంటే మీరు నాకు గురువుగారు, పెద్దవారు, గౌరవనీయులు, కానీ యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు ఇవన్నీ మనసులో పెట్టుకోవడం సాధ్యం కాదు కదా అని బాణప్రయోగం చేస్తే తిరిగి ఆచార్యుల వారు బాణాలు వేస్తుంటే ఆ రోజు జరిగినటువంటి ఆశ్చర్యకరమైన విషయం, పెద్ద వర్షం పడుతుంటే లెక్క లేకుండా వెళ్ళిపోతున్న ఆబోతుల ద్రోణుడు ప్రయోగించిన బాణాలన్నీ తన మీద పడుతున్నా ఏమీ లెక్క పెట్టకుండా తన రథం దిగి భీముడు ద్రోణుని రథం దగ్గరికి వెళ్ళి ఆ రథాన్ని తన చేతితో పట్టుకుని పైకి ఎత్తి గిరగిరా తిప్పి విసిరేస్తే ఆచార్యుల వారు రథంలో నుంచి దూకేశాడు. ఆ విసిరివేయబడిన రథం భూమి మీద పడి ముక్కలైపోయింది. మిగిలిన వాళ్లతో భయంకరమైన యుద్ధం చేస్తూ అందరితో పోరాడుతున్న సమయంలో దుర్యోధనుడు భీముడి దగ్గరికి వచ్చి యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తే దుర్యోధనుడు కూడా ఓడిపోయి పారిపోయి ద్రోణాచార్యుల దగ్గరికి వచ్చేశాడు. ద్రోణాచార్యుల దగ్గరికి వచ్చినటువంటి దుర్యోధనుడు ఎంతసేపు అవతల వాళ్ళని నింద చేయడమే తెలిసినటువంటి ఆ దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి నిందించడం మొదలుపెట్టాడు. ఆయన ఏమన్నాడు, దానికి ద్రోణాచార్యుల వారు ఏం చేశారు, అర్జునుడు సైంధవుడిని పడగొట్టాడా లేదా అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.